ఆషాఢమాస బోనాల సంబరం వైభవంగా ప్రారంభమైంది. జులై ఇరవై నాలుగు వరకు బోనాల జాతర కొనసాగనుంది. ఏటా ఆషాఢ శుద్ధ పాడ్యమి తర్వాత వచ్చే తొలి గురు ఆదివారాల్లో గోల్కొండ కోటలో బోనాల ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అయితే ఈసారి పాడ్యమి గురువారమే రావడంతో ఇవాళ గోల్కొండ కోటలో బోనాల సంబరం మొదలైంది. నెల రోజుల పాటు అమ్మవారు తొమ్మిది రోజులు పూజలు అందుకోనుంది. అంటే గురు ఆదివారాల్లో కలిపి తొమ్మిది రోజులు అమ్మకు భక్తులు బోనాలను సమర్పిస్తారు. గోల్కొండ జగదాంబ మహంకాళి అమ్మవారికి తొలి బోనంతో మొదలయ్యే ఈ జాతర లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి చివరి బోనం సమర్పించడంతో ముగుస్తుంది. సాధారణంగా ఇతర ఆలయాల్లో కేవలం ఆదివారాలు జరిగే బోనాలు గోల్కొండలో మాత్రం గురు ఆదివారాల్లో నిర్వహిస్తుండటం విశేషం. ఆషాఢం బోనాల ప్రారంభం సందర్భంగా గోల్కొండ కోట సరికొత్తగా ముస్తాబైంది. మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
గోల్కొండ కోటలో బోనాల జాతరలు అంగరంగ వైభవంగా సాగుతున్న ఈరోజు ఉదయం దాదాపు ఐదు గంటల సమయంలో అమ్మవారికి అభిషేకం అప్పటి నుంచి కూడా భక్తులు బోనాలను సమర్పిస్తున్నారు. మరికొద్దిసేపట్లో ప్రభుత్వం వైపు నుంచి అమ్మవారికి పట్టు వస్త్రాలను స్పీకర్ గడ్డం ప్రసాద్ చేతుల మీదుగా అందించున్నారు. ఇక ఈ ఏడాది ప్రత్యేకంగా గోల్కొండ కోటకు సంబంధించినటువంటి అయితే బోనాల జాతర సాగుతుందో ఈసారి విఐపీల తాకిడి ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. అటు ఎంపీ ఈటల రాజేందర్ కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత సైతం అమ్మవారికి ఈ యొక్క జాతరలో పాల్గొన్నారు. కవిత అమ్మవారికి బోనాన్ని సైతం సమర్పించారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఏదైతే పగటి వేషగాళ్ళు అదే కళాకారుల నృత్యాలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయని చెప్పొచ్చు. ఉదయం నుంచి కూడా కళాకారులు ఆ అమ్మవారి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేకంగా ప్రదర్శన చేస్తూ ఉన్నారు. ఆ మనం చూస్తున్నాం ఇక్కడ అనేక రూపాల్లో ఉన్నటువంటి యొక్క ప్రదర్శన మనం చూడొచ్చు. ఇక మరి ప్రత్యేకంగా ఏదైతే ఇప్పుడు ఢోల విన్యాసాలు చూడొచ్చు. ఇక్కడ ఉదయం నుంచి కూడా కళాకారుల సందడితో ఈ ప్రాంతం అంతా కూడా సరికొత్త శోభను సంతరించుకుంది. గోల్కొండ బోనాలు అంటేనే ఎంతో విశిష్టం అని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది పూజల్ని జగదాంబిక మాత అమ్ముకుంటుంది, అందుకుంటుంది. మిగతా ఏ ప్రాంతంలో చూసినా కానీ కేవలం ఆదివారాలు మాత్రమే అమ్మకి బోనం సమర్పించే ఆనవాయితీ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం తొమ్మిది వారాల పాటు అంటే ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి గురు ఆదివారాల్లో అమ్మవారికి బోనాలను సమర్పిస్తూ ఉంటారు. ఇక ఈ బోనాల్లో భాగంగా అమ్మవారి కోసం ఏదైతే ఆ పట్టు వస్త్రాలను ప్రభుత్వం వైపు నుంచి లంగర్ హౌస్ లో సమర్పిస్తారో అక్కడి నుంచి మేళతాళాలు, అదేవిధంగా డప్పు చప్పుళ్ళు, ఢోళ్ళ విన్యాసాలు అన్నిటి మధ్య కూడా అమ్మవారికి సమర్పించిన పట్టు వస్త్రాలను, అదేవిధంగా ఉత్సవ విగ్రహాలను ఒక వేడుకగా శోభాయమానంగా ఓ శోభాయాత్రగా ఇక్కడ తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. ఈ క్రతువు అంతా కూడా సాయంత్రం వరకు కూడా కొనసాగనుంది. ఈ రోజు ఇప్పటికే కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో నాలుగు వందల యాభై ఒక్క బోనాలను ఆ అమ్మవారికి సమర్పించడం జరిగింది. మరి కాసేపట్లో నజర్ బోనం సైతం అమ్మవారికి తీసుకురానున్నారు. ఇక ఇక్కడ నుంచి ఈ రోజు చూసినట్లయితే కనుక అమ్మవారికి ప్రభుత్వం వైపున పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత మూడు బోనాలు ప్రత్యేకంగా అమ్మవారి ఆలయానికి చేరుకుంటే అందులో ఒకటి నజర్ బోనం కాగా మరొకటి ప్రభుత్వం వైపు నుంచి అందిస్తున్నటువంటి బోనం. ఇక మూడవది ఏదైతే మహా మహంకాళి అమ్మవారి ఆలయం పూజారి ఇంటి నుంచి వచ్చేటువంటి బంగారు బోనం. ఇక ఈసారి ఈ బంగారు బోనాన్ని ఎమ్మెల్సీ కవిత అందించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఇప్పటికే పలువురు ప్రముఖులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అటు బీజేపీ నేత మాధవి లత సైతం ఇక్కడికి వచ్చి అమ్మవారికి బోనాన్ని సమర్పించగా ఎమ్మెల్సీ మరియు నటి అయినటువంటి విజయశాంతి కొద్దిసేపటి క్రితం ఇక్కడికి వచ్చి బోనాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ఈ రోజు ఉదయం నుంచి కూడా బోనాల సందడి షురు అయింది. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి గురు లేదా ఆదివారంలో ఇక్కడ గోల్కొండ కోటలో బోనాలు ప్రారంభించడం అనేది ఆనవాయితీ. గోల్కొండ కోటలో ఉన్నటువంటి ఏడుగురు అక్క చెల్లెలో పెద్దదైనటువంటి జగదాంబిక మాత తొలి బోనాన్ని అందుకున్న తర్వాతనే ఇతర ప్రాంతాల్లో బోనాల జాతర అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈ నెలలోనే ఆషాఢ మాసంలో ప్రధానంగా భాగ్యనగరం సరికొత్త శోభను సంతరించుకుంటుంటుంది. ఇంటింటా వేపాకుల వాసనలు, ఆడపడుచుల సందళ్లతోటి గడప గడప మురుస్తుంది. ప్రతి గడప పసుపు రంగును అద్దుకొని సరికొత్త శోభను సంతరించుకుంటుంది. ఇంటికి వచ్చేటువంటి ఆడపడుచులు, అల్లుళ్ళు, ఇంటి ఇల్లు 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 పిల్ల పాపలతో కళకళలాడుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఎంతగా ఆకట్టుకుంటున్నాయి ఇక్కడ కళాకారులు చేస్తున్నటువంటి ప్రదర్శనలు అత్యంత శోభాయమానంగా ఉన్నాయి. బోనాలు ఎత్తుకొచ్చే వాళ్ళకి సరికొత్త హుషారును అందిస్తూ వాళ్ళు ఎప్పటికప్పుడు నిరుత్సాహపడకుండా కొండపైకి ఎక్కేటప్పుడు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా వీళ్ళ యొక్క ఈ ప్రదర్శనలు ఎంతగా ఆకట్టుకున్నాయని చెప్పొచ్చు. ఇక ప్రభుత్వం సైతం బోనాలను అందించుకోవచ్చు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడ మంచినీళ్ళు, అదేవిధంగా వైద్య సదుపాయాలను సైతం ఏర్పాటు చేసింది. మెట్లు ఎక్కలేని వారి కోసం ఇతరత్ర మార్గాలను సైతం సిద్ధం చేసింది. ఇక ఎవరైనా ఏదైనా ఇబ్బంది, అనారోగ్యం బారిన పడినట్టయితే కనుక వాళ్ళని ఇక్కడ నుంచి ఆసుపత్రికి తరలించేందుకు మెడికల్ టీమ్స్, అదేవిధంగా అంబులెన్స్లను సైతం సిద్ధం చేసింది. మరోవైపు కుమ్మరి సంఘాల నుంచి ఈసారి ప్రత్యేకంగా భారీ సంఖ్యలో బోనాలను సిద్ధం చేశారు. డప్పు డోళ్ల విన్యాసాల మధ్య ఈ యొక్క బోనాల వేడుక ఈరోజు గోల్కొండ కోటలో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఇక మరి కాసేపట్లో ప్రభుత్వం వైపు నుంచి అమ్మవారికి పట్టు వస్త్రాలను సైతం దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, అదేవిధంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్, స్పీకర్ గడ్డం ప్రసాద్ చేతుల మీదుగా ఈ యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి పట్టు వస్త్రాలను ప్రభుత్వం వైపు నుంచి సైతం అందించనున్నారు. ఓ to studio.